హలో అండి. ములక్కాయ పచ్చడిని చాలా ఈజీగా ఎలా పట్టానో చూడండి. చాలా బాగా కుదిరిందండి. ఇదిగోండి, ముందుగా ఇట్లా ములక్కాయలు తీసుకున్నానండి. 2 కప్పులు తీసుకున్నాను. ఒకే కప్పు కొలతతో మీకు చూపిస్తానండి. ములక్కాయలు ఈ సైజులో ఉండేలా చూసుకోండి. మరీ సన్నగా కాకుండా, లావుగా కాకుండా. కప్పు ఇదిగోండి, ఇది కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోనే అన్ని కొలతలు అండి. చాలా ఈజీ. 2 కప్పులు తీసుకున్నానండి ములక్కాయల్ని. తర్వాత ఇదే కప్పుతో చింతపండు అండి. అంటే ఒక బత్తాయికాయ సైజులో ఉన్నంత చింతపండు అండి. ఇదిగోండి, ఇదే కప్పులో పెడుతున్నాను కొలతకి. ఇలా పెట్టేసిన తర్వాత దీనిలో కొంచెం హాట్ వాటర్ పోసానండి, త్వరగా నానుతుందని. దీన్ని హాట్ వాటర్ పోసి పక్కన నానబెట్టేశాను. ఈలోపు ఒక గెరిట మెంతులు తీసుకున్నానండి, కొంచెం తక్కువగా. ఇవి వేగిన తర్వాత కొంచెం ఎక్కువ ఆవాలు తీసుకున్నాను అదే గెరిటతో అండి. అంటే ఒక గెరిట మెంతులు, ఒక గెరిట ఆవాలు. ఇట్లా వేయించుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జు నానిపోయిందండి. వేడి నీళ్ళు పోసాం కదా ఇందాక. తర్వాత దీన్ని ఇలా గుజ్జు తీసుకొని చక్కగా వడగట్టానండి, పీస్ ఏమీ రాకుండాను. ఇదిగోండి, ఈ కప్పు అయిందండి, సేమ్ కప్పు. తర్వాత అదే కప్పుతో కప్పు ఆయిల్ తీసుకున్నానండి. ఈ కప్పు ఆయిల్లో ములక్కాయల్ని వేయించుకోవాలండి. ఉసిరికాయలు అయితే కనుక మనం ఎలా వేయించుకుంటామో, అంటే బాగా వేగకుండా ఇట్లా సిమ్లో పెట్టి కొంచెం వేగేదాకా, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ముక్కలు బాగా వేగినట్లయితే కనుక ఊడిపోతాయండి ములక్కాయలు, అందుకని ఇట్లా వేయించుకోవాలి. చూడండి, కాయలు అయితే కనుక అసలు ముదరలేదండి, కానీ బాగున్నాయి కాయలు. ఇవి మా తోటలో చెట్లో కాయలండి, ఇవి చాలా బాగున్నాయి ఇవి. తర్వాత ఆ ములక్కాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాక కొంచెం ఆవాలు, ఒక 6-7 ఎండుమిరపకాయలు వేసుకొని వేగిన తర్వాత
ఒక స్పూను వెల్లుల్లి పేస్టు వేసానండి తిరగమాతలో.
అంటే పచ్చెనపప్పు మినపప్పు ఏమీ వేయలేదు నేను, ఎందుకంటే పచ్చెనపప్పు మినపప్పు వేస్తే అప్పటికప్పుడు తింటే బాగుంటుంది, కానీ తిరుగుమాత పచ్చడి కొంచెం లేటుగా నిల్వ ఉండాలంటే కనుక అంత బాగుంటుందని వేయలేదండి, స్కిప్ చేసేయండి అది. ఇక్కడ కరివేపాకు వేసుకున్నానండి, మీకు ఇష్టమైతే కనుక మీరు వేసుకోండి కొంచెం పచ్చెనపప్పు మినపప్పు కూడా. ఇదిగోండి, తర్వాత కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ఇందాక నేను గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసానండి. పలచగా ఉంది అనుకోవద్దు, మనం కారం మెంతిపిండి ఇవన్నీ వేసేటప్పటికి చిక్కబడిపోతుంది. ఇదిగోండి, కప్పు కారం కూడా కాదండి, అరకప్పు మీద కొంచెం కారం అండి, అరకప్పు కన్నా కొంచెం తక్కువ ఉప్పు. చూసారా అండి, ఈ కొలత అండి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మెంతిపిండి ఒక స్పూను, అలాగే ఆవపిండి ఒక స్పూను. తర్వాత అండి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసేసానండి. వేసిన తర్వాత ఇందాక మనం తిరుగుమాత వేసి పెట్టుకున్నది ఇందులో వేసి కలిపేసేస్తే ఇట్లా దగ్గరికి చక్కగా చక్కగా క్వాంటిటీ సరిపోయిందండి.
ఎక్కువ లేదు తక్కువ లేదండి. ఇప్పుడు కొలతలు చెప్తాను ఒకసారి మీకు మళ్ళీ.
2 కప్పులు ములక్కాయలు అయితే కనుక ఒక కప్పు ఆయిల్ పట్టింది, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, ముప్పావు వంతు చింతపండు గుజ్జు తీసుకున్నాము, అరకప్పు కారం, అరకప్పు కన్నా కొంచెం తక్కువ ఉప్పు, అంతేనండి. ఇది సీసా వచ్చిందండి పచ్చడి నాకు. ఇది కొంచెం ఊరిన తర్వాత అయితే బాగుంటుంది, వెంటనే తింటే బాగుండదు కదా. ఇప్పుడు సమ్మర్ లోనే ములక్కాయలు కూడా వస్తాయండి, మామిడికాయలు వచ్చినట్టు. కానీ ఇప్పుడు కాదండి, వర్షాలు పడ్డాక తింటే పచ్చడి బాగా ఊరి బాగుంటుంది. ఇదిగోండి చూడండి, సీసా అయిందండి నాకు కరెక్ట్ గా చాలా. ఇది చాలా బాగా వచ్చింది. ఆయిల్ చూడండి ఎట్లా ఉందో, ఇట్లా ఉండాలండి ఆయిల్ కూడాను.
కారం నేను ఇంట్లో పట్టించుకున్న కారం అండి, అందుకని చక్కగా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా చక్కగా కుదురుతుందండి. చాలా బాగుందండి పచ్చడి, చాలా రోజులు నిల్వ ఉంటుందండి. Thank you so much అండి.